అన్ని మాసాల్లోకెల్లా కార్తీక మాసం ఎంతో విశేషమైన మాసం. అంతటి విశేషమైనటువంటి మాసంలో ఇంకా విశేషమైనటువంటి రోజు దేవ దీపావళిగా చెప్పేటువంటి రోజు కార్తీక పౌర్ణమి పండుగ పర్వదినం. కార్తీక పౌర్ణమి పండుగ పర్వదినం రోజున ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా నదీ స్నానం చేయాలి. కార్తీక మాసంలో నదీ స్నానం, దీపారాధన, మంత్రజపం, ఉపవాసాలు ఎంతో పుణ్యాన్ని ఇస్తాయి. అయితే విశేషమైన కార్తీక పౌర్ణమి పండుగ పర్వదినం రోజున నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ అత్యంత పుణ్యప్రదం కాగా జన్మ జన్మల పాపాలను పోగొడుతుంది. అయితే ప్రతి ఒక్కరికి కూడా నదీ స్నానం చేయడం అనేది కుదరకపోవచ్చు. అయితే నదీ స్నానం చేయలేని వారు ఇంటిలోనే స్నానం చేసేటప్పుడు ఖచ్చితంగా జపించవలసినటువంటి మంత్రం ఏంటో చూద్దాం. కార్తీక పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువును అలాగే పరమశివుణ్ణి ఆరాధించడం, అలాగే దీపారాధన చేయడం, పవిత్రమైన స్నానం చేయడం అనేది అత్యంత పుణ్యప్రదంగా పరిగణించబడే విషయం. ముఖ్యంగా బ్రహ్మ ముహూర్త సమయంలో అంటే ఉదయం అటు ఇటుగా నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఉదయం ఆరు గంటల మధ్యలో చేసేటువంటి స్నానం అనేది అత్యంత శ్రేయస్కరమైన స్నానం. అయితే సాధ్యమైతే నదిలో కానీ సరస్సులో కానీ లేదా దేవాలయంలో ఉన్నటువంటి కుంటలో కానీ స్నానం చేయడం చాలా మంచిది. ఒకవేళ అది కుదరనప్పుడు ఇంట్లోని గంగా ఇంట్లోని నీటిలోనే గంగాజలం లేదా తులసి ఆకులను వేసి కూడా స్నానం ఆచరించవచ్చు. ముఖ్యంగా దేవాలయ దర్శనం చేయాలి అనుకునేవారు ఖచ్చితంగా స్నానం చేసి మాత్రమే గుడికి వెళ్తాము. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజు చేసే స్నానం అనేది పాపాలను నశింపజేస్తుంది, ఆయుధారోగ్యాలను పెంచుతుంది, సంపదను పెంచుతుంది, అలాగే దేవతల దేవతల యొక్క ఆశీర్వాదాన్ని అందిస్తుంది. అలాగే పునర్జన్మలో చేసిన పాపాలను పోగొట్టి ఎంతో శుభయోగాన్ని మనకు ఇస్తుంది. అయితే కార్తీక పౌర్ణమి పండుగ పర్వదినం రోజున స్నానం చేయడానికన్నా ముందుగానే ఇల్లు, ఇంటి చుట్టూ కూడా అంతా శుభ్రం చేసుకోవాలి. అలాగే ఈ రోజున పరమశివుణ్ణి, శ్రీ మహావిష్ణువును పూజించుతారు. అలాగే తులసి మొక్క దగ్గర ఖచ్చితంగా దీపారాధన చేయాలి. నదీ స్నానం కానీ, సరస్సు స్నానం కానీ, తీర్థ స్నానం కానీ, దేవాలయ కుంటలో కానీ స్నానం చేయడం కుదరని వారు ఇంట్లో స్నానం చేసేటువంటి నీటిలోనే గంగాజలం కానీ, తులసి ఆకు కానీ, పసుపు, చందనం ఇలా వీటిలో వేటినైనా సరే వేసి స్నానం చేయాలి. అయితే ఇలా స్నానం చేసే ముందు ఈ పుణ్యమైనటువంటి కార్తీక పౌర్ణమి రోజున అన్ని పవిత్ర నదుల తత్వం కలిగినటువంటి జలంతో స్నానం చేస్తున్నాను అని వాటన్నింటి పుణ్యఫలం దక్కాలి అని కోరుకుంటూ ఆచరించాలి. అయితే నదిలో అయితే ముందుగా మూడు సార్లు ముని మూడు సార్లు మునిగి స్నానాన్ని చేస్తారు. అయితే ఇంటిలో అది కుదరదు కాబట్టి ఇంటిలో స్నానం చేసే బకెట్లోనే మగ్గును మూడు సార్లుగా ముంచి గంగేచ యమునేచ చైవ గోదావరి సరస్వతి నర్మదే స్థిను కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అని కానీ, లేదా మీకు తెలిసిన అన్ని నదుల పేర్లను స్మరించుకొని కానీ స్నానం చేయాలి. అలాగే స్నానం చేసిన వెంటనే శుభ్రమైనటువంటి ఉతికిన దుస్తులు కానీ కొత్త దుస్తులను కానీ ధరించాలి.
తులసి ఆకును తలపై ఉంచి శ్రీ మహావిష్ణువును అలాగే పరమశివుణ్ణి స్మరించుకోవాలి. అలాగే స్నానం చేసిన అనంతరం ఓం నమ శివాయ మంత్రజపాన్ని, ఓం నమో నారాయణాయ మంత్రజపాన్ని ఖచ్చితంగా చేయాలి. అలాగే ఐదు ముఖాల పంచ దీపానికి దీపారాధన చేయాలి. నువ్వుల నూనె లేదా నెయ్యితో దీపారాధన చేయాలి. అలాగే దీపారాధన చేసేటప్పుడు ఖచ్చితంగా దీపానికి పువ్వును సమర్పించాలి. పరమశివునికి బిల్వదళంతో నీటి బిల్వదళం వేసిన నీటితో అభిషేకం చేయడం చాలా మంచిది. అలాగే శ్రీ మహావిష్ణువుకు తులసి మాలను సమర్పించాలి. ముఖ్యంగా ఈరోజు ఇంత పవిత్రమైన స్నానం చేసి ప్రత్యేకంగా భగవంతునికి చేసే ఈ పూజ అనేది ఎన్నో కష్టాలను దూరం చేస్తుంది. ముఖ్యంగా ఎప్పటి నుంచో తీరకుండా ఉన్నటువంటి మీ కోరికలను తీరుస్తుంది. అందుకే ఈ రోజున ఈ విధంగా పవిత్రమైన పవిత్ర స్నానాన్ని ఆచరించి పూర్తి భక్తి శ్రద్ధలతో భగవంతునికి పూజ చేయాలి.